మేడం బాగున్నారా?
చాలా బాగున్నానండి. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్, అందరికీ ఫెస్టివల్ విషెస్. ఇంకా క్రిస్మస్ చేసుకునే వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇవాళ మనం సరికొత్త ఐటెంతో వచ్చేసాము. ఇది వచ్చి kathan పట్టు.
Okay
చాలా బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను. Why because mistake saris అనమాట. లైట్గా మిస్టేక్ ఉండొచ్చు, పైగా బ్లౌజ్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
okay
సో ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి.
okay
కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ కనిపిస్తుందండి. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది. చాలా ఈజీ అండి అడ్రస్. ఇంకోలాగా చెప్పాలంటే మారుతి షోరూమ్ పక్క సందులో వస్తుంది.
ఓకే
నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నాను, బట్ అడ్రస్ విషయంలోనే అడుగుతున్నారు, సో మళ్ళీ చెప్తున్నాను అంతే.
ఓకే
ఓకే
okay
okay,
okay
ఇదిగోండి, ఇది వచ్చి kathan పట్టు ఐటమ్ అంటారండి. రిచ్ పళ్ళు ఐటము, ఇదంతా జరీ వీవింగ్. ఇదేమో blouse part.
okay
Sari all over ఇలా వస్తుంది. నేనైతే శారీస్ అన్నీ ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ పీసెస్.
okay
దగ్గర దగ్గరగా 150 శారీస్ ఏమో ఉన్నాయి.
okay
just item అర్థం కావటం కోసం నేను ఓపెన్ చేస్తాను కొన్ని కొన్ని మధ్యలో.
ఓకే.
ఓకే,
ఇది వచ్చేసి వీవింగ్తో కూడిన జరీ వీవింగ్.
మొత్తం వీవింగ్, జరీ వీవింగ్ ఉంటుంది. చాలా కాస్ట్లీ ఐటమ్ అండి ఇవి. ఫ్రెష్ ఐటమ్ అయితే 2000 ఖచ్చితంగా ఉంటుంది. 1500 to 2000 ఉంటుంది, డ్యామ్ షూర్ ఉంటాయి. Okay,
Okay, single pieces,
single pieces. ఇప్పుడు ఓపెన్ చేసింది బ్లౌజ్ ఉంది, అన్నీ ఉంటాయి అనేది అనుకోవద్దండి. నేను yes blouse ఉండొచ్చు, లేకపోవచ్చు.
blouse, without blouse
ఇది వచ్చి రిచ్ పళ్ళు, ఇది వచ్చి బ్లౌజు. నేను ఇచ్చే కాస్ట్కి మీరు మెయిన్ చూసుకోవాలి. ఈ కాస్ట్కి ఈ చీర how is it possible అనేది మీకే అనిపిస్తుంది. ఓకే,
ఓకే design.
ఇవన్నీ మిక్స్లు అండి. యాక్చువల్గా ఇవి ఫ్రెష్ మిక్స్ అనే చెప్పారు, బట్ నేను మైనర్ మిస్టేక్ శారీస్ అని చెప్తున్నానండి, ఎందుకంటే నాకు కనిపించినాయి రెండు. ఇదిగోండి, ఇది వచ్చి రిచ్ పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, టిష్యూ జెరీ లైన్స్.
ఓకే, కొన్నిటికి బ్లౌజులు వచ్చినాయండి, అన్నిటికీ బ్లౌజులు రావాలని లేదు.
ఎస్ ఎస్, అదిగోండి, దీనికి మిస్టేక్ అక్కడే కనిపిస్తుంది చూడండి. ఇవి చాలా చాలా కాస్ట్లీ ఐటమ్ అండి. హాఫ్ ఆఫ్ the ప్రైస్లో మీకు వచ్చేస్తున్నట్టే.
ఓకే,
కేవలం ఈ మిస్టేక్ వల్లే మనకు వస్తున్నాయి ఆ కాస్ట్. ఓకే,
స్మాల్ డ్యామేజ్ ఉండొచ్చు, చిన్న డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
ఓకే, మరి ఇవన్నీ చెప్తున్నారు కదా, దీని కాస్ట్ ఎంత?
ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చి only 599 free shipping.
Okay
Never before never after అనమాట. ఆ కాస్ట్కి ఆ శారీకి సంబంధం లేదు, అంత బడ్జెట్లో రిచ్ ఐటమ్.
okay ఓకే ఓకే.
ఇలా ప్లే చేద్దామండి.
Okay okay
శారీస్ చాలా కలెక్షన్ ఉన్నాయి.
okay
Each and every piece single piece. So మనం bulk చూపించాలంటే ఇలా.
okay okay.
Okay, Screen shot కూడా చాలా ఈజీగా ఉంటుంది.
Next design.
ఇదిగోండి, అసలు ఈ కలర్ చూడండి, ఈ ఐటమ్ క్వాలిటీ చూడండి. ఇదిగోండి, ఇది లైట్గా ఇక్కడే కనిపిస్తుంది. జస్ట్ డార్నింగ్ చేంజ్ చేసుకోవచ్చు అండి, రఫ్ తీయించుకోవచ్చు. ఈ ఐటమ్ ఈ కాస్ట్లో రాదు, అందువల్ల ఇస్తున్నా నేను కేవలం.
Okay
ఓకే,
ఓకే
వేరే ఛానల్స్ వాచ్ చేసే వాళ్ళకైనా రేట్స్ ఐడియా వచ్చేస్తాయి, గబాల్న చెప్పానని కాదు.
okay okay
కథాన్ పట్టు ఐటమ్ అండి, జరీ ఐటమ్ ఫుల్.
ఓకే
చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ మటుకు. Okay,
okay
big border
okay
ఇదిగోండి, ఇది చూడండి, పైతానీ బార్డర్ వచ్చింది, కల్నేత వచ్చింది, ఇదంతా జరీ బుట్ట. అసలు ఇలా పైతానీ వచ్చినాయి, ఫుల్ పైతానీ పళ్ళులు వచ్చేస్తాయి అనుకుంటున్నాను, చూద్దాము. ఎస్, అది correct.
okay ఓకే
ఓకేనా, బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి. బార్డర్లెస్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇవి కూడా చాలా ఫ్యాషన్ కదా. వీటికి ఆపోజిట్ పళ్ళు అండ్ ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తారండి. పళ్ళు ఏ కలర్ ఇస్తే బ్లౌజ్ ఆ కలర్ ఇస్తారు. ఇదిగోండి, ఆపోజిట్ పళ్ళు ఇచ్చారు కదా, సేమ్ బ్లౌజ్.
ఓకే.
ఐటమ్ మటుకు సూపర్ ఐటమ్ అండి. ఫస్ట్ టైం నాకు కూడా ఇలాంటి కాస్ట్లో దొరికింది ఇది.
అన్ని 150 డిజైన్లు చూపించలేం కాబట్టి ప్లేగా మీకు స్క్రీన్ షాట్కి అనుకూలంగా సింగిల్ బై సింగిల్ డిజైన్ చూపిస్తామండి.
ఇదిగో చాలా స్మూత్ ఉంది సార్ ఐటమ్ అయితే, చాలా స్మూత్. కథాన్ పట్టు అంటారు వీటిని. Okay, light weight sarees.
Okay
Each and every colour ఇలా ప్లే చేసేస్తున్నాను నేను.
okay
ఓకేనా, ఫినిషింగ్ అర్థమవుతుందా మీకు? శారీ చాలా చాలా స్మూత్ ఉంది.
ఓకే
ఇది సేమ్ వచ్చింది కదా, వేరే కలర్. ఓకే, రాణి కలర్, ఆపోజిట్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ ఇస్తున్నారండి.
okay
ఇదిగోండి,
ఓకే
ఇప్పుడు అంతా ఇలాంటి వాటికి ఆపోజిట్ కాంబినేషన్సే వస్తున్నాయి. సో బ్లౌజ్ రాని వాటికి కూడా మంచి బెనారస్ బ్లౌజ్ ఏదైనా ఆపోజిట్గా పేరప్ చేసేయచ్చు.
ఓకే
ఎందుకంటే మీకు సగం ధరలో వచ్చేప్పుడు చీర మిస్ చేసుకోవాలండి.
ఓకే
ఓకే ఓకే, జరీ బూటా క్యాచ్ అవుతుందా?
ఓకే.
మంచి వైన్ కలర్ శారీ.
కళనేత టైప్ అండి, కళనేత టైప్.
ఎస్, కల్నేత టైపు. ఇది కూడా చూడండి ఎంత స్మూత్ ఉందో, ఎంత లైట్ వెయిట్ ఉందో ఐటమ్ వచ్చి.
ఓకే
కంఫర్ట్ ఉంటుందండి, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. ఇదిగో ఇది వచ్చి నీమ్ జరీ. ఇవి మిక్సులు కాబట్టి రకరకాలుగా వస్తాయి.
ఓకే
జరీ వస్తాయి, నీమ్ జరీ వస్తాయి, అన్నీ వస్తాయి.
okay
చాలా చాలా కాస్ట్లీ ఐటమ్స్ కూడా దీనిలోనే ఉన్నాయండి. ఏవి నేను గ్రేడ్ చేయలే, సెపరేట్ చేయలే.
ఓకే
ఇదిగో ఇట్లా వచ్చింది. పైపింగ్ చేయించుకోవచ్చు. చేయించుకుంటే మీకు 2000, 2500 అలా ఉంటాయి ఈ చీరలు. ఇదిగో ఇది వచ్చి మీనాకారి వర్క్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్
నెక్స్ట్ లెవెల్లో ఉంది శారీస్.
నెక్స్ట్ లెవెల్ అండి, అసలు రిచ్ పళ్ళులు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇవన్నీ ఓపెన్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి.
ఓకే, ఇవి సింగిల్ శారీస్, సింగిల్ డిజైన్స్ అండి.
ఎవరు స్టార్టింగ్లో పెడితే వాళ్ళకే వస్తుంది శారీ. ఇదిగోండి టిష్యూ వచ్చింది, చాలా లైట్ వెయిట్ వచ్చింది.
ఇదంటూ పక్కన ఉంచటం అయితే కుదరదు. సోల్డ్ అవుట్ చెప్పామని బాధపడొద్దు. ఎవరైతే త్వరగా పేమెంట్ చేసి పేమెంట్ పిక్ అడ్రస్ పెడతారో వాళ్ళకే సెండ్ అవుతుంది శారీ.
ఓకే,
ఓకే
సూపర్గా ఉంది సార్ ఐటమ్ మటుకు సూపర్గా ఉంది, చాలా చాలా.
ఓకే
ఇదిగోండి ఇప్పుడు ఇది ఇలా కనిపిస్తుంది మనకి బార్డర్. ఇది జస్ట్ పైపింగ్ చేయించుకుంటే చాలు. అట్లా ఆ మైనర్స్ లేకుండా ఈ కాస్ట్లో అసలుకి రావన్నమాట.
ఓకే
పళ్ళు వైపు ఉందా చీర? ఓకే, బూటీ చూడండి, లైట్ మరక కానీ చిన్న మిస్టేక్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, ఏమీ లేకపోవచ్చు. ఒకటి బ్లౌజ్తో సహా రావచ్చు, ఏది చెప్పలేమండి ఐటమ్ అలాంటిది. ఇదిగోండి, ఓకేనా? ఇది శారీ all over ఇలా వస్తుంది,
okay ఓకే
మంచి ఉల్లిపొట్టు కలర్. ఇదిగో ఇది వచ్చి శారీ
ఓకే
కనకాంబరం కలర్ షేడ్, పీచ్ కలరా. ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మధ్యలో ఒకటి ఓపెన్ చేస్తాను చెప్పాను కదా, ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ ఆల్ ఓవర్. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. నేను తీసిన 300 వచ్చినాయి, ఎక్కడన్నా రాకపోవచ్చు, సో నేను మీకు చెప్పేశాను. ఓకే, డిఫరెంట్ కలర్ అండి, అసలు సూపర్గా ఉంది కలర్.
ఓకే
పింక్ షేడ్లో కూడా చాలా రేర్ పింక్ షేడ్.
Designs.
Next design అండి, చంద్రవంక డిజైన్ సూపర్గా డిఫరెంట్గా ఉంది కదా. బార్డర్ కూడా జరీ బార్డర్, రిచ్ పళ్ళు ఇలా వస్తుందండి అన్నిటికీ.
ఓకే.
దీనిలో కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి 3 colours. Dark wine colour, ఇది డార్క్ రామా గ్రీన్, ఇంకో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్ రామా గ్రీన్కి పింక్ బార్డర్, నావీ బ్లూకి గ్రీన్ బార్డర్, ఇది వచ్చి పీకాక్ బ్లూకి రాణి కలర్. అది పట్టుకుంటుంటే ఫీల్ అర్థమవుతుందా మీకు? క్లాత్ అయితే సూపర్గా ఉంది. Okay,
Okay.
Next sari.
Okay.
ఇది వచ్చి టిష్యూ లాగా వచ్చింది, లేస్ కూడా వచ్చిందండి.
ఓకే.
ఏదన్నా మరకున్నా చిన్న డ్యామేజ్ ఉన్నా don't mean it.
Okay.
Why? Because ఆ కాస్ట్లో ఈ శారీస్ నో వే, ఎక్కడ సర్చ్ చేసినా రావు. ఓకే, చాలా different shade.
ఓకే. Okay.
Okay, grand rich తలాతల design వచ్చింది.
ఓకే.
కల్నేత shade, Creepers design, rich పళ్ళు, సూపర్ వైట్, మంచి రాణి కలర్.
Okay. ఓకే. ఓకే.
ఇదిగో చాలా రేర్ షేడ్. నేను ఇవి ఫ్రెష్ తెప్పించచ్చండి నేను, ఎందుకంటే అన్ని 1000 బిలో ఇవ్వాలి, మంచి మంచి ఐటమ్స్ రీజన్లో ఇవ్వాలి. మన కస్టమర్స్ని అలా అలవాటు చేసాము. సో నేను ఇలా సెర్చ్ చేస్తుంటా అంతే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లక్కీ.
ఓకే.
ఓకే, ఇదిగోండి చాలా బాగుంది. అసలుకి చెప్పాను కదండి, 3000 రూపాయల ఐటమ్స్ కూడా దీనిలోనే వచ్చేసినాయి. విడిగా అయితే గ్రేడ్ చేసేస్తారు, మేము అసలు అలా గ్రేడ్ చేయం. ఇదిగోండి, ఇదిగోండి రిచ్ పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
ఓకే, ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఫోల్డింగ్స్ కొంచెం అట్లా ఉంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది.
ఓకే.
మిస్టేక్ శారీస్ కదండి, కొన్ని కొన్ని ఫినిషింగ్స్ అలా వస్తాయి. ఇదిగో ఇక్కడ డ్యామేజ్ కనిపిస్తుంది, ఇది పైనే కనిపిస్తుంది. లంగాల పర్పస్, ఫ్రాక్స్ పర్పస్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు ఈ ఐటమ్.
ఓకే.
ఈరోజు ప్యూర్ లంగా కావాలన్నా కానీ 2.5 మీటరే దాదాపు 5,000 రూపాయలు, 3,000, 4,000 ఉంటుంది.
అసలు కస్టమైజేషన్ అండి, ఈ ఏజ్ ఆ ఏజ్ అని లేదు కదా, కస్టమైజేషన్కి వచ్చిన క్రేజ్ దేనికి లేదు ఈ రోజున. చూడండి ఇది ఏ క్లాస్గా ఉంది అసలు కదా,
ఓకే ఓకే. పిల్లల లంగాల పర్పస్ అయినా తీసేసుకోవచ్చు, అంత బాగుంటుంది.
సూపర్గా ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ దేనికైనా స్మూత్ ఐటమ్ బాగుంది, రిచ్ ఐటమ్.
ఓకే
ఇది వచ్చి పళ్ళు part. Okay, sari all over ఇలా వస్తుంది,
ఓకే ఓకే ఓకే.
లైన్స్ వస్తాయి అసలు శారీ అంతా. అర్థం కాని ఓపెన్ చేస్తున్నాను. ఓకేనా?
ఓకే.
ఇది డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి, జ్యువెలరీ కాన్సెప్ట్ ఇక్కడ చూసారా. ఈవెన్ జార్జెట్ శారీ రావట్లేదు 1000 బిలో.
ఓకే.
అసలు ఈ వర్క్ చూసారా, యాంటిక్ బార్డర్ లాగా ఉంది అసలుకి. ఇది different zari work అండి.
Okay
ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇది చూడండి పైతానీ బార్డర్ వచ్చింది.
ఓకే
ఓకే,
ఓకే.
ఇది వచ్చింది కదా ఇందాక జ్యువెలరీ ఐటమ్ అని చెప్పాను, సేమ్ కలర్ వచ్చింది.
అది వచ్చింది,
ఇది వైన్ కలర్
ఆ డిజైన్ వచ్చింది.
వచ్చింది, కలర్ రాలేదు. ఇది వచ్చి గులాం పింక్ అండి, రిచ్ పళ్ళు.
ఓకే
ఓకే, మంచి మిర్చి రెడ్.
ఓకే
ఇది వచ్చి శారీ కలర్ అర్థం కావట్లేదు కదా, ఇది పళ్ళు వైపు ఉంది.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, వచ్చి sari.
ఓకే
Okay,
okay
no words అండి, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అలా ఉన్నాయి ఓపెన్ చేస్తుంటే. కథాన్ పట్టు. ఇదిగోండి, my God చూడండి ఇది ఎలా వచ్చిందో చూడండి అసలు,
ఓకే
సూపర్ అండి. Okay, only 599, that too free shipping. ఇది పళ్ళు part. Okay, sari All over ఇలా వస్తుంది.
okay.
Okay.
ఒక నిమిషం break. Next
Okay.
Item అండి. అదే నెక్స్ట్ శారీ.
ఓకే.
వచ్చేసి శనగపిండి కలర్ వచ్చింది.
ఓకే.
అన్నీ మిక్స్లు అండి, డిఫరెంట్ డిఫరెంట్వి, ఏవైనా కాస్ట్లీ ఐటమ్స్. ఇది చూడండి, ఇదైతే అసలు ఏంటో క్రష్ లాగా ఉంది, కొంచెం మెత్తగా ఉంది. ఓకే, ఇది క్రష్ ఐటమ్ వచ్చిందండి. శారీ అంతా క్రష్ లాగా వచ్చింది. ఓకే.
ఓకే.
పళ్ళు.
ఓకే.
Paithani border. Okay.
ఇది వీడియో ఆపకుండా చేస్తేనే, శారీ టు శారీ 1 మినిట్లో చూపిస్తేనే ఎంత టైం పడుతుంది.
మన వ్యూవర్స్కి ఎక్కువ కలెక్షన్ ఇవ్వాలి.
ఓకే.
అదే మన ఎయిమ్ అంతే. ఓకే.
ఓకే.
ఇదిగోండి. ఓకే.
ఓకే.
విడిగా ఏవో ఒక 10 శారీసు, ఒక్కో పీస్ 12 కలర్స్, 12 శారీస్ అట్లా పెట్టుకుంటారండి. ఇలా సింగిల్స్ పెట్టేది చేయటం చాలా కష్టం. ఇది కొంచెం మరకలు కనిపిస్తున్నాయి చూడండి.
ఓకే.
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్, సో దానివల్లే ఆ రేటుకి వస్తాయి. సింగిల్ శారీస్లో వాట్సాప్ ట్యాకిల్ చేయటం కష్టం. బట్ అయినా మేము అంత రిస్క్ చేసి మీకు ఇంత లో ప్రైస్లో ఇస్తున్నామంటే అందరూ సపోర్ట్ చేయాలి. ఓకే.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది ఆర్గంజా లాగా వచ్చింది కొంచెం. ఓకే.
ఓకే.
అందరూ వాచ్ చేస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్సే మాకు ఎనర్జీ, రీచ్ అవటానికి హెల్ప్ అవుతుంది వీడియో. ఓకే.
ఓకే.
కొంచెం ఎక్కడన్నా లైట్ కలర్ లాగా అలా అనిపించిన కాస్ట్లీ ఐటమ్ అయితేనే అలా మరక వస్తుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చి మంచి పైతానీ బార్డర్, పైతానీ పళ్ళులు వస్తాయి వీటికి.
Okay.
Super colour.
Okay.
ఇది సూపర్గా పెసర్ గ్రీన్.
ఓకే.
ఇదిగో అసలు ఇది చూడండి, నెక్స్ట్ లెవెల్ ఈ కలర్ కానీ ఈ బార్డర్ కానీ. ఇదిగోండి ఇక్కడ లైట్గా మట్టి మరకలు కనిపిస్తున్నాయి, అవి వాష్లో వెళ్ళిపోతాయి, మీకు ఆ మైనర్స్ లేకుండా ఆ రేటుకి రావు. ఓకే.
ఓకే.
టోటల్ శారీ ఇలా మీనాకారి వస్తుంది. ఓకే.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, మంచి రెడ్ కలర్.
ఓకే. ఓకే.
ఇది సేమ్ శారీ వచ్చింది ఇందాక వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇక్కడ డ్యామేజ్ కనిపిస్తుంది, అది జస్ట్ రఫ్ చేసుకోవచ్చు.
ఓకే.
కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో లుక్ మీరే ఫీల్ చేయండి, ఇమాజిన్ చేయండి. ఓకే. ఇదిగో నెక్స్ట్ గంధం కలర్.
ఓకే. ఓకే. ఓకే.
బ్లౌజ్ రాణి కూడా చక్కగా Banaras blouse, opposite colours fashion కాబట్టి రాణి అలా పేరప్ చేసుకోవచ్చండి.
ఓకే.
చాలా రిచ్ ఐటమ్ అయిపోతుంది దాని ద్వారా మీకు. ఇదిగో నెక్స్ట్ శారీ.
ఓకే. ఓకే.
డిఫరెంట్గా ఉంది కదా,
ఓకే.
సూపర్గా ఉంది డిజైన్.
ఓకే. ఓకే. ఏ శారీకి ఆ శారీ హైలైట్గా ఉంటుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వైపు వచ్చింది. బ్లౌజ్ కూడా మొత్తం జరీ వీవింగ్ ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
ఓకే, వావ్, శారీ కూడా ఫుల్ జరీ. ఇదిగో కింద ప్లెయిన్ మీద బార్డర్ ఇచ్చారు.
ఓకే.
సూపర్గా ఉందండి. Next sari light chart, dark chart అన్నీ ఉన్నాయి.
Okay. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. స్టోన్స్ కనిపిస్తున్నాయా మీకు? పళ్ళులో అయితే ఫుల్ స్టోన్స్ వచ్చినాయి, టాజిల్స్.
ఓకే. నెక్స్ట్ ఇది.
ఇదిగోండి, ఈ శారీ పళ్ళు వైపు మడుతుందని ఓపెన్ చేశాను.
ఓకే.
ఓపెన్ చేసిన శారీ పెడితే మటుకు లేనట్టే అనుకోండి, మీరు శారీ దొరకదని అనుకోండి.
Okay. ఓకే.
ఎందుకంటే అన్నీ పెట్టుకోవాలి. నాలుగు చీరలు కదా ఓపెన్ చేసింది, ఫస్ట్లోనే అయిపోతుంది. ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. మొత్తం సిల్వర్తో డిఫరెంట్గా ఉంది. బాగా హెవీగా లైక్ చేసేవాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు.
Okay. ఓకే.
ఇది
ఓకే.
ఇది శారీ.
ఓకే.
దీనిలో మిస్టేక్ వచ్చింది మేడం, మిస్టేక్ వచ్చింది, బ్లౌజ్ రాలేదు, ఎంత వర్తీనో చూసుకోండి అంతే.
ఓకే.
ఓకే, గ్రే Colour మీద కాపర్ వీవింగ్, ఇది సూపర్గా ఉంది.
Okay. Okay.
Big border and small border.
బాగుంది.
దేనికి అది హైలైట్ అండి. ఇది బాగుంది ఇది బాగుంది అనటానికి ఏం లేదు, పట్టుకుంటే ఇంకా స్మూత్ ఉన్నాయి.
Okay.
Okay, Light weight ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ.
Okay. ఓకే.
మీ చీరలు చూడండి, ఎన్ని వేల చీరలాగా ఉంది ఇది. 3000 చీర అంటే ఎవరైనా నమ్మేస్తారు, ఆ లెవెల్లో ఉంది.
ఓకే.
ఇక్కడే వీవింగ్ మిస్టేక్ కనిపిస్తుంది.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇది కూడా మిస్టేక్ ఉంది.
మిస్టేక్ లేకపోతే ఈ రేట్కి ఏం రావు. ఓకే,
ఓకే.
ఇది మంచి గంధం కలర్ అండి.
Okay.
That is bye bye. మంచి జాక్పాట్ ఐటమ్, ఎవ్వరు మిస్ చేసుకోబాకండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. It's gives energy to us. Okay.